హలో అండి, నమస్తే. Welcome to Kalyani kitchen Telugu. ఈరోజు మన వీడియోలో పక్కా కొలతలతో సాంబార్ పొడిని చూపిస్తున్నానండి. ఇది మీరు ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే మరెప్పుడు బయట కొనరండి సాంబార్ పొడిని, అంత బాగుంటుంది. దీంతో సాంబార్ పెట్టుకున్నారు అంటే గుమగుమలాడిపోతూ చాలా బాగుంటుందండి. ఇది ఒక్కసారి చేసి పెట్టుకున్నారు అంటే కొంచెం టైం కేటాయించి నెల రెండు నెలల వరకు అయితే ఈజీగా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నామంటే ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కావాల్సినటువంటి పదార్థాలు: ఒక కప్పు ధనియాలు, కందిపప్పు, కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి ఎండుమిర్చి ఒక పదిహేను ఇరవై వరకు తీసుకోండి. కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, మిరియాలు, బియ్యం అండి. ఇవి ఏది ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో చెప్తాను. పక్కాగా ఈ కొలతలతో మీరు చేశారంటే సాంబార్ పొడి చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని ఒక కప్పు ధనియాలను తీసుకోవాలి. మీరు కొలతకి కప్పు కానీ లేదా గ్లాస్ కానీ గిన్నె కానీ ఏదైనా ఒకటి కొలతగా పెట్టుకోండి, దేంతోనైనా తీసుకోవచ్చు. ఈ ధనియాల్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం హీట్ ఎక్కువైనా సరే ధనియాలు మాడిపోతాయండి, ఇది ఫ్లేవర్ అంతా కూడా మారిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కదుపుకుంటూనే వేయించుకోండి. ధనియాలు ఆల్మోస్ట్ వేగిని అనుకున్నప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర కూడా వేసి వేయించుకోండి. ఆ వేడికే జీలకర్ర వేగిపోతుందండి. జీలకర్ర లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ టేబుల్ స్పూన్ వచ్చేసి ఒక రెండు రెండు లేదా మూడు టీ స్పూన్ల వరకు ఉంటుందండి ఒక టేబుల్ స్పూను. ఈ రెండు వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు మరలా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పును తీసుకోవాలి. ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు బియ్యాన్ని కూడా తీసుకోండి. బియ్యం వేయటం వల్ల సాంబారు చిక్కదనం బాగుంటుందండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూను మెంతులు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఇవన్నీ వేసుకొని వీటిని కూడా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎక్కడ మాడిపోకుండా కదుపుకుంటూనే వేయించుకోండి. ఈ పప్పులన్నీ వేగి మంచి సువాసన వచ్చేటప్పుడు లాస్ట్లో ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఆవాలను కూడా వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోండి, మంచి సువాసన వచ్చేంత వరకు. ఇవన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం.
మరలా స్టవ్ పై పాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే ధనియాలు తీసుకున్నామో అదే కప్పు నిండుగా ఎండుమిర్చిని కొలతగా తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఎండుమిర్చిని వేయించుకునేటప్పుడు ఇలా సగానికి తుంచి వేసుకున్నారంటే లోపల గింజ వరకు కూడా చక్కగా వేగుతుంది. ఎండుమిర్చి కూడా వేగిపోయిందండి. దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక గుప్పిడి కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఈ కరివేపాకును ముందుగానే కడిగి ఆరబెట్టుకున్నామంటే చక్కగా క్రిస్పీగా వేగుతుందండి. ఈ కరివేపాకు ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనం చేత్తో పట్టుకొని నలిపితే క్రిస్పీగా ఉండాలండి, అప్పటి వరకు వేయించుకోవాలి. దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదిగండి, ఇలా నలిపామంటే ఇలా క్రిస్పీగా ఉండాలి కరివేపాకు ఎప్పుడైనా సరే, అప్పుడు నిలవ ఉంటుంది. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకుంటున్నాను. ఇంగువ ఆప్షనల్ అండి, మనం సాంబార్ చేసుకునేటప్పుడైనా పోపులో వేసుకోవచ్చు. వీటన్నిటిని మిక్సీ జార్లో తీసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు మధ్యలో ఒకసారి ఆపి మరలా మిక్సీ పట్టుకోండి, లేకపోతే కంటిన్యూస్గా పట్టామంటే వేడెక్కిపోతుంది. ఇదిగండి, మెత్తటి పౌడర్లా ఈ విధంగా పట్టుకోవాలి. ఇదంతా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఈ పొడి స్మెల్ పోకుండా ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో కానీ లేదా ఇలా గాజు బాటిల్లో స్టోర్ చేసుకున్నారంటే నెల నుంచి రెండు నెలల వరకు అయితే ఈజీగా ఉంటుందండి. సాంబార్ పెట్టుకునేటప్పుడు మనం ఒకటి లేదా రెండు స్పూన్లు అవసరం మేరకు వేసుకున్నామంటే సాంబారు చిక్కగా గుమగుమలాడుతూ చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఇంట్లో సాంబార్ పొడి మీరు చేయకపోతే ఒక్కసారి ఈ కొలతలతో సాంబార్ పొడిని ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.